మాది కప్టి మేడం. రస్సు విషయంలో చిన్న పాపని దారుణంగా కొట్టేసినారు. ఆ, మాకు పెద్దలతో చూసుకోవాలి కానీ పిల్లలతో ఏంది మేడం? ఆ, దయచేసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. లక్ష్మి కప్టి.
నా పేరు సాయి సుమాంజలి. నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను. మా ఊరు కోసిగి. నేను హాలిడేస్ కానీ మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చినాను. అక్కడ మా మా నేను మా ఇంటికి నా నా దా మా ఇంటికి వెళ్తుంటే నవరాజు, నవరాజు భార్య లక్ష్మి, తర్వాత రాగమ్మ, రాగం రాగమ్మ అల్లుడు వాళ్ళంతా వల్గర్ లాంగ్వేజ్ యూస్ చేసి నన్ను చేపట్టి లాగడము, వాళ్ళతో కొట్టడము, తలకి జగ్గు తీసుకొని కొట్టినారు. తర్వాత నవరాజు నవరాజు అయితే నవరాజు భార్య కడుపు తన్నింది. నవరాజు జగ్గుతో ఇట్లా వేసినాడు, తలకు తగిలింది. అప్పుడు నేను స్పృహ కోల్పోయాను. తర్వాత నేను కొద్దిసేపు తర్వాత కళ్ళు నాకేం గుర్తులేదు ఇంకా. తర్వాత హాస్పిటల్లో వచ్చి తల నొప్పిగా ఉందని హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. పొద్దున్న గొడవ మా అమ్మమ్మ మా కారు అక్కడ దారి దారి ఉంది మా ఇంటి మా ఇంటికి. అక్కడ పో కారు పోతుంది. అక్కడ వాళ్ళు రాయలు అడ్డం పెట్టినారు. నేను ఊరికే నా నా నేను కారు దగ్గర ఆడుకుంటూ ఉన్నాను. అప్పుడు రాయలతో కొట్టడము, కా వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేసినారు. తర్వాత మళ్ళీ జగ్గు తీసుకొని ఇట్లా విసిరినాడు నవరాజు అయితే. నవరాజు భార్య ఇట్లా చేపట్టి లాగి కిందకు దొబ్బి కడుపుతో తన్నింది. నవరాజు జగ్గుతో కొట్టినాడు. తర్వాత ఆమె రాగమ్మ వచ్చి ఇట్లా వెనుక కొట్టింది. రాగమ్మ అల్లుడు కూడా మధ్యలో వచ్చి, నాకు అప్పుడు గుర్తులేదు ఇంకా. అమ్మ వాళ్ళు అక్కడ ఇంటి దగ్గర ఉన్నారు. నేను ఆడుకుంటూ పోయినాను అక్కడికి. ఇంటి దగ్గరే అంటే వాళ్ళు ఒక్క దగ్గరే మా ఇల్లు వాళ్ళ వాళ్ళ ఇల్లు ఆడుకున్నాను నేను. కొన్ని నేను వెళ్ళి చెప్తే అప్పుడు తెలిసింది.
మేము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. కపటి కపటికి వచ్చినాము. పాప ఆడుకోవడానికి వెళ్ళింది. వెళ్ళినప్పుడు వాళ్ళకి ఆ రస్తాకి జాగాకి అడ్డము రాలేసినారు. దానివల్ల గొడవ ఉంది. ఆ పాప ఆడుకునే పిల్లని తీసుకొని వాళ్ళు అంతా లాంగ్వేజ్ అంతా గలీజు మాటలు మాట్లాడి పాపని కొట్టినారు. పాపని వచ్చి పాప ఏడ్చుకుంటూ వచ్చి మా దగ్గరకు వచ్చి నవరాజు, నవరాజు భార్య లక్ష్మి, రాగమ్మ, రాగమ్మ అల్లుడు వాళ్ళంతా పాపని కొట్టినారు. ఆ పాప ఇంటి దగ్గరికి వచ్చి అమ్మ వాళ్ళు ఇట్లా అంటున్నారని చెప్పి వచ్చి ఏడ్చుకుంటూ వచ్చింది పాప అయితే. పాప కళ్ళు తిరుగుతాయని కళ్ళకు మబ్బొచ్చి పడిపోయింది పాప కూడా. ఎందుకు కొట్టినారు మీరు అని చెప్పి మీ ఇంటి దగ్గర పోయే లోపల రాళ్ళు కూడా కాళ్ళ రాళ్ళు కూడా దారికి అడ్డం వేసినారు వాళ్ళైతే. ఇవన్నీ తీయండి, పాపని ఎందుకు మీరు ఏమన్నా ఉంటే మా మీద అనండి, మమ్మల్ని తీసుకున్నానంటే పాపని దారుణంగా తిట్టి కొట్టడం పంపి కొట్టి పంపించినారు పాపని కూడా. ఇంకా తర్వాత దాడికి దిగేసినారు వాళ్ళు. ఇవన్నీ మేము ఇట్లా మాట్లాడుతున్నాగానే వాళ్ళు మా మీద దాడికి దిగి తాళిబొట్లు లాక్కున్నారు. డిఎస్పీ మేడం, మా పాప చిన్న పాపని చూడకుండా పాపని ఎట్లా నోటికి వచ్చినట్లు మాట్లాడి చిన్న పాపని నోటికి వచ్చినట్లు తిట్టి కొట్టి కొట్టి పంపించినారు మేడం. మా పాపకి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం మేడం. చిన్న పిల్లల్ని కూడా చూడకుండా కొట్టినారు మేడం. మాకు దయచేసి మాకు న్యాయం చేయండి.